చీకటి, మంత్రముగ్ధమైన అడవి లోతుల్లో, పురాతన కథలు భయంకరమైన జీవి Hydra గురించి మాట్లాడాయి. దాని పాము లాంటి శరీరాలు మరియు బహుళ తలలతో, ఇది చాలా మంది కోరిన గుప్త నిధిని కాపలాగా ఉంచింది. కానీ ఎవరూ దావా వేయడానికి తిరిగి రాలేదు. ఒక అదృష్టకరమైన రోజు, ధైర్యవంతురాలైన యువ ఎలెనా తన కోల్పోయిన సోదరుడి కోసం వెతుకుతున్నప్పుడు ఈ గుహపై పొరపాట్లు చేసింది. తన తెలివి మరియు తుప్పు పట్టిన కత్తితో ఆయుధాలు ధరించి, ఆమె మృగంతో తలపడింది. ఆమె ఒక తల తెగిపోయిన ప్రతిసారీ దాని స్థానంలో మరో రెండు మొలకెత్తాయి. నిస్పృహ రావడం ప్రారంభించినప్పుడు, ఆమె కథలను గుర్తుచేసుకుంది. అగ్ని Hydra యొక్క శాపం. పిచ్చిగా పొడి కొమ్మలను సేకరించి, ఆమె చేతివేళ్ల నుండి మాయా స్పార్క్లతో వాటిని వెలిగిస్తూ, ఆమె తనపైకి దూసుకుపోతున్నప్పుడు ప్రతి తలపై నిప్పు పెట్టింది. మంటలు జీవితంలో గర్జించాయి. చివరకు అడవిలో నిశ్శబ్దం పాలించే వరకు తలలు ఒక్కొక్కటిగా పడిపోయాయి. ఎలెనా నిధితో మాత్రమే కాకుండా, కోలుకోలేని పాఠాన్ని తీసుకువెళ్లి విజేతగా నిలిచింది. ధైర్యం మరియు తెలివిని ఎదుర్కొన్నప్పుడు కొన్నిసార్లు మీ గొప్ప భయాలు మీ గొప్ప బలాలుగా మారవచ్చు.